కింది స్థాయి అధికారుల సహకారంతో తన 32 సంవత్సరాల విధి నిర్వహణలో పై అధికారుల మన్ననలు పొందినట్లు మెదక్ జిల్లా మహిళా సంక్షేమ అధికారిని హైమావతి అన్నారు. పదవీ విరమణ కార్యక్రమం శనివారం మధ్యాహ్నం స్థానిక సాయి మంజీరా గార్డెన్లో 3 గంటలకు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా DRDA PD Srinivasarao, DPO Yadaiah, intermediate అధికారి మాధవి, ZP CEO Ellaiah, CDPO Hemabhargavi, anganwadi ASHA వర్కర్లు పాల్గొని ఘనంగా సన్మానించి ఈ సందర్భంగా హేమావతి మాట్లాడుతూ ఉద్యోగి అన్నప్పుడు పదవీ విరమణ తప్పదన్నారు. వెన్నంటి ఉన్నతాధికారుల సలహాలు సూచనల మేరకు అందరి మన్ననలు పొందాలని అన్నారు. పొరపాటు అనేది అనుకోకుండా జరిగేవి అని, జిల్లాలో పనిచేసిన సిబ్బందిని ఎప్పుడూ చులకనగా చూడలేదన్నారు. ఏదైనప్పటికీ ఇన్ని సంవత్సరాలు కింది స్థాయి అధికారుల సిబ్బంది సహకారంతో జిల్లాకు మంచి పేరు తెచ్చారని గుర్తు చేశారు.
దాకా చేయగలిగాను. డిగ్రీ కొత్తగూడెంలోనే కంప్లీట్ చేశాను. నాగార్జున యూనివర్సిటీలో క్యాంపస్లో నేను పీజీ చేశాను. ఆ తర్వాత 93లో ఏపీపీఎస్సి ద్వారా నేను ఈ ఉద్యోగంలో extension officer women and child welfare డిపార్ట్మెంట్లో ఎంపిక కావడం జరిగింది. నిజంగా ఫీల్డ్కి వచ్చాక ఒక విలేజ్కి వెళ్ళడము అనేది అంటే మహిళగా ఒక ఆఫీసులో ఉద్యోగమే అనుకున్నాను. నిజంగా నేను చెప్పాలంటే అసలు ఆ విలేజ్లోకి వెళ్ళడం, అలాంటి అంగన్వాడీ అంటే కూడా నాకు తెలియదు అప్పటి వరకు. అసలు అంగన్వాడీ కేంద్రం ఒకటి ఉంటుంది, పిల్లలకి ఇట్లా చేస్తారు అనే విషయం కూడా నాకు తెలియని టైంలో నిజంగా నేను ఉద్యోగానికి వచ్చాను. ఫస్ట్ ఉద్యోగం చేసే టైంలో తిట్టుకునేదాన్ని, మహిళలకి ఏంటి ఉద్యోగము, ఈ విలేజ్లో తిరగడం ఏంటి అని అనుకునేదాన్ని. కానీ రాను రాను తెలిసింది women and child welfare department ఎంతమందికి సర్వీస్ అందిస్తుంది, ఎంతమంది మహిళలకి ఆధారంగా ఉద్యోగాలు ఇస్తుంది, తర్వాత సర్వీస్ అందిస్తుంది. నిజంగా నేను ఈ డిపార్ట్మెంట్లో చేయడం చాలా చాలా గ్రేట్గా కూడా ఫీల్ అయ్యాను. ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే ఉద్యోగం సర్వీస్ హోమ్ అనేది ఉండేది. ఆ సర్వీస్ హోమ్లో ఆధారం లేని మహిళలకి చదివించి ఉద్యోగం ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు సిడిపో లెవెల్ వరకు కూడా వచ్చారు. ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ చేసింది, ఎన్నో అవకాశాలు మహిళలకు కల్పించడం. ఇంత గొప్పది మా డిపార్ట్మెంట్ అని ఎప్పుడు ఎక్కడ కలిసినా నేను చెప్పుకోవడానికి చాలా గర్వపడేదాన్ని. ఎందుకంటే హెల్త్ డిపార్ట్మెంట్ కూడా తర్వాతనే ఉమెన్ వెల్ఫేరే ఫస్ట్ అనే ఉద్దేశం మేము ఎక్కడ చెప్పినా అదే విషయం చెప్పేదాన్ని. ఎందుకంటే బిడ్డని ఆరోగ్యంగా పుట్టించడం కానీ వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం, అసలు జబ్బు రాకుండా చూసుకోవాలనేది ముందు మా పని. ఆ తర్వాత ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వస్తేనే హెల్త్ డిపార్ట్మెంట్ అన్నట్టుగా ముందు కానీ డిపార్ట్మెంట్ విషయంలో కానీ కొద్దిగా వెనక అందరూ కూడా ఏం చేస్తున్నారులే అనే ఉద్దేశం ఉండేది. కానీ ఇప్పుడిప్పుడు డిపార్ట్మెంట్కి ఒక గుర్తింపు మాత్రం వచ్చింది. నేను 93లో చేశాను. ఆ తర్వాత సిడిపిఓగా గెజిటెడ్ ఆఫీసర్గా ప్రమోషన్ తీసుకొని 14 ఏళ్ళు చేశాను. నా ఫ్రెండ్స్ అప్పుడు 93 నుంచి ఉన్న ఐదుగురు ఫ్రెండ్స్, మేము ఐదుగురం కలిసి ఒకే ప్రాజెక్ట్లో అపాయింట్ అయ్యాము. తర్వాత ట్రాన్స్ఫర్స్లో కూడా ఒకే ప్రాజెక్ట్లో చేయగలిగాము. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మా ఫ్రెండ్షిప్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎప్పుడు ఏ సలహాలు వచ్చినా కూడా మేము ఐదుగురము చర్చించుకోవడం కానీ విమర్శించుకోవడం కానీ ఏదైనా మేము ఐదుగురం ఖచ్చితంగా ఫోన్లు చేసుకుంటూ మాట్లాడుకుంటూనే ఉంటాము. ఇప్పుడు బైఫర్కేషన్ అయ్యే ఒక ఫ్రెండ్ ఆంధ్రాకి వెళ్ళిపోయింది, తను కూడా వచ్చారు ఇప్పుడు నా ఇక్కడికి. నిజంగా మేము మా సహకారం మాకెంతో, మా ఫ్రెండ్స్ కూడా నాకు ఎంతో సపోర్ట్. ఒక టైంలో నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చి జాయింట్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆ టైంలో కూడా నాకు ఎంతో సహకారంగా వాళ్ళు ఉన్నారు. నన్ను ముందుకు నడిపించారు ఎంకరేజ్ చేసి. అది కూడా నేను ఎప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేను. అదేవిధంగా నేను ఎక్కడ చేసినా నా ఆఫీసర్స్ కూడా నా పని విషయంలో నన్ను ఎక్కడైనా నేను మెచ్చుకునేలాగే పనిచేశాను కానీ ఎక్కడా కూడా నన్ను విమర్శించిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక మాట అంటే కొంచెం బాధ నాకు ఎక్కువ ఉంటుంది, మాట పడకూడదు ఇట్లా ఆలోచించాను నేను. కానీ ఇక్కడికి వచ్చాక నిజంగా అందరూ ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వాళ్ళలాగా డిపార్ట్మెంట్ కూడా నన్ను అంత చక్కగా రిసీవ్ చేసుకున్నారు. నిజం చెప్పాలంటే నేను ఏ విధంగా కూడా కొత్తగా ఫీల్ అవ్వలేదు. అందరూ కూడా నన్ను అభిమానంగా చూసుకున్నారు. పని విషయంలో కానీ ఏదైనా చెప్పితే వెంటనే విని పని కూడా చేశారు కానీ ఎవరు ఎదురు చెప్పడం కానీ అలాంటిది ఏం చేయలేదు. నిజమే, ఏ విధుల పట్ల కొంచెం విధిలో ఉన్నప్పుడు హార్ష్గా మాట్లాడినా అది ఏదైనా కూడా విధుల పట్ల.